గంగం గారి గురించి చెప్పాలంటే ఏముంది ఎవరిని ఉచ్చరించలేకపోతే హూ ఇస్ హి వాట్ ఇస్ హి జనసేనకులు ఉన్నవాళ్ళు తక్కువేని అది జగన్ సార్ వెంట్రిక కూడా పీకలేవని నేను చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారి నా ముఖ్యమంత్రి సీట్లోంచి అదిపే దమ్ము శక్తి ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ఎవరకే లేదండి ఈ సైన్యం ఎప్పటితో యుద్ధం చేస్తుంది వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఒక రోజున జనసేన పార్టీ భారతదేశంలో దేశంలో పతాక విగరిస్తుంది తెలుగు రాష్ట్రాల రాజకీయాలు పవన్ కళ్యాణ్ హెస్ మేడ్ డిఫరెన్స్ దెర్ ఇస్ నో వే చంద్రబాబు నాయుడు కుడ్ విన్ ద సెలక్షన్ ఆన్లీ జోన్ పవన్ కళ్యాణ్ ప్లే సచ్ అన్ ఇంపార్టెంట్ రోల్ రింగ్ నేమ్ టు పవర్ ఇస్ నోన్ యాజ్ ద పవర్ స్టార్ అండ్ హీస్ యాక్చువల్లీ యాడింగ్ ద